పార్వతీపురం మన్యం జిల్లా పాచిపేట మండలం పాచిపేటలో విశాఖపట్నంకి చెందిన చెందిన మహాత్మాగాంధీ క్యాన్సర్ ఆసుపత్రి వైద్యులు పాచిపేటలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు చిక్కాల స్వాతి ఆధ్వర్యంలో జరిగిన ఈ ఉచిత వైద్య శిబిరంలో వైద్యులు సుభద్ర సదానంద సుకన్య రోగులకు పరీక్షలు నిర్వహించారు కంటి తనిఖీలు పాచిపేట గ్రామంలోని కమ్యూనిటీ హాల్లో జరిగిన ఉచిత వైద్య శిబిరాన్ని చిన్నమ్మలు పర్యవేక్షించారు వివిధ శాస్త్ర చికిత్సలు అవసరమైన పలువురు రోగులను గుర్తించి విశాఖలోని ఆసుపత్రికి తరలించారు अंदर <laughs> <laughs> నేను టెంటర్స్ పే చేసినాము మాది క్యాన్స్ వస్తుంది నాకు ఈ క్యాబ్ ఆర్గనైజేషన్ ప్లాన్ చేయడం వల్ల ఎక్కడికి వచ్చాము ఇక్కడ మోస్ట్లీ విలేజ్ ఏరియాస్లో ఈ అడ్డపూడ తంబాకు ఇలాంటి అలవాటు ఎక్కువ ఉంటాయి ఇలా ఓరల్ క్యాన్సర్స్ స్క్రీనింగ్ అది చేయడం అది చేస్తాము మేము వెల్స్కోమని అలా అందరం ఒకటి వాడతామండి అండి అది స్కినింగ్ డిటెక్షన్ ఆఫ్ ఓరల్ క్యాన్సర్స్ అన్నీ తెలుసుకోవడానికి అండ్ ఫర్దర్గా ఇంకా అదేమైనా స్క్రీనింగ్లో మాకు ఏమైనా అనుమానస్పదంగా కనిపిస్తే మేము హాస్పిటల్కి రిఫర్ చేయడం అండ్ బయోక్సిస్ అన్నీ చేయడం చేస్తాము అండ్ ఫర్దర్ ట్రీట్మెంట్ అంతా కూడా మా హాస్పిటల్లో ఉచితంగా చేస్తారండి సో ఈ క్యాంప్ వల్ల స్క్రీనింగ్ ఆఫ్ ఓరల్ క్యాన్సర్స్ అన్ని రెచ్చ చేసి కాచుపేట గ్రామంలో అవగాహన తెప్పించడానికి ఈ క్యాంప్ ద్వారా ముఖ్యంగా పాచిపేట గ్రామస్తుంది ఇక్కడ ఈ సదస్సు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళందరికీ మహాత్మా గాంధీ క్యాన్సర్ వస్తుంది కరఫున అండి ఇక్కడ ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకి అవగాహన కల్పించడానికి అంటే క్యాన్సర్ అనేది ఎటువంటి ప్రాణాంతక వ్యాధి అంటే జనరేషన్లో కూడా ఉంటుంది వాళ్ళకి జెనెటిక్ ఇష్యూస్ ఏమైనా ఉన్న స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ప్రత్యేకంగా వచ్చి ఈ ఫ్యామిలీ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తర్వాత ఇక్కడ ఎస్పెషల్లీ లేడీస్ కోసం అంటే వాళ్ళకి సెల్ఫ్ ప్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటే వాళ్ళక వాళ్ళు ప్రతి నెల పరీక్షించుకొని ఇంకొంత కాయలా ఏమైనా అంటే ఫైవ్ ఫైబ్రో ఫైబ్రో మస్ అలా ఏమైనా ఉన్నాయా ఏంటి అన్నది మొంగకాయలు ఉంటాయండి అది వేరు అది జస్ట్ మూవ్ అవుతూ ఉంటుంది సాఫ్ట్ గా ఉంటాయి బాల్స్ ఎక్కువ మూవ్ అవుతుంటే అది కాదు క్యాన్సర్ కణాలు అనేవి వేరుగా ఉంటాయి కొంచెం గట్టిగా ఉంటాయి అక్కడ ఫిక్స్డ్ గా ఉంటాయి అనమాట అవి అండ్ అలా ఏమైనా అనిపించినప్పుడు వాళ్ళ తక్షణమే వచ్చి ఇక్కడ పరిశ్రమ చేయించుకొని ఫర్దర్ గా వచ్చి స్క్రీనింగ్ ఉంటుందండి అది చేయించుకుని దాని తర్వాత ఏదైనా పాజిటివ్ అని వచ్చినప్పుడు దాని తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకొని ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా డాక్టర్స్ టీమ్ అందరికీ మా మహాత్మాగాంధీ క్యాన్సర్ హాస్పిటల్ తరఫున కోరుకుంటున్నానండి మేము గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ నుంచి డాక్టర్స్ వచ్చాము మేము గురు డాక్టర్స్ వచ్చామంటే డాక్టర్ సుకన్యూ అండ్ డాక్టర్ సుధానంద అండ్ మెడికల్ సూపరింటెండెంట్ అండ్ ఆల్సో గెనకాలజిస్ట్ రా మహాత్మాగాంధీ క్యాన్సర్ హాస్పిటల్ మేము పాచిపంటకి ఈరోజు ఎందుకు వచ్చామంటే ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేయడానికి వచ్చాము మీకు అందరికీ తెలుసు ఈ మధ్య క్యాన్సర్ అనేది చాలా ప్రేతంగా వ్యాపిస్తుంది సో ఆడవాళ్ళలో మెయిన్గా ఏంటంటే థర్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ఇయర్స్ లోపల ఆడవాళ్ళే చాలామంది చనిపోతున్నారు లక్షకు దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల మంది సంవత్సరానికి చనిపోతున్నారు కాబట్టి వాళ్ళ మీద ఎక్కువ తెలుసు శ్రద్ధ పెట్టి వాళ్ళకి అవగాహన క్రియేట్ చేయడానికని మేము వచ్చామంటాయి ఇక్కడ సందర్భంగా మేము వచ్చిన అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా వ్యాక్సినేషన్ చేస్తాము అది సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన టెస్ట్ ఒకటి బయట చేయించుకుంటే చాలా ఖరీదవుతుంది మేము ఫ్రీగా చేయడానికి అలాగే రొమ్ము క్యాన్సర్కి సంబంధించి వాళ్ళకి అవగాహన అంటే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ వాళ్ళందరూ వాళ్ళు ఇళ్లలో ఏ విధంగా ఈ క్యాన్సర్ని గుర్తించవచ్చు అని అది సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటారు అది వాళ్ళందరికీ నేర్పించి మేము చేసి వాళ్ళకి తగ్గి చేసి వాళ్ళకి ఎలా చేసుకోవాలో కూడా నేర్పించి అదేవిధంగా వాళ్ళకి ఒకే మాకు ఏదైనా అనుమానం అనిపిస్తే మా టెస్ట్లో వాళ్ళకి ఒక స్కానింగ్ చేసి ఐబోరెస్ట్ అనే పరికరం ఉంది దాని ద్వారా అనుమా అనుమానం నివృత్తి చేసుకొని ఇంకా డౌట్ ఉన్నట్టయితే మేము ఒక పంపిస్తామండి సో ఇవన్నీ కూడా మేము ఫ్రీగా చేస్తున్నాం అంతేకాకుండా మా డెంటల్ డాక్టర్ గారు అందరికీ కూడా ఓరల్ ఎగ్జామినేషన్ చేసి ఓరల్ క్యాన్సర్స్ ఏమైనా ఉన్నట్టయితే అన్ని ఎగ్జామిన్ చేసి వాడిని వాడికి సరైన ట్రీట్మెంట్ ఇప్పిస్తారన్నమాట మనకి ఈ చుట్ట పొగాకు నంబాకు ఇలాంటివన్నీ నువ్వు ఆ జోలికి వెళ్ళకూడదు దాని ఇంపార్టెన్స్ ఏంటి దానివల్ల ఎందుకు క్యాన్సర్ వస్తుంది అనేది కూడా ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి వాళ్ళకి కూడాను వాళ్ళ దగ్గర నుంచి ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళ అది తీయడము లేకపోతే బయాప్సీ చేయడమో అది చేస్తాం మేము బయాప్సీ కూడా తీస్తామండి ఏదైనా సరే అన్నీ ఇక్కడ ఉచితంగా చేస్తున్నాం మా హాస్పిటల్కి వచ్చిన పేషెంట్స్ ప్రతి వాళ్ళకి కూడా ఆరోగ్య పథకం కింద లేకపోతే ఈహెచ్ఎస్ పథకం కింద అందరికీ ఉచితంగా వైద్యం చేస్తాం అందరికీ ఫ్రీగా ట్రీట్మెంట్ అవుతుంది ఫ్రీగా ఆపరేషన్స్ అన్నీ కూడా లక్షల్లో కూడిన ప్రభుత్వం కూడిన ఆపరేషన్లు కూడా ఫ్రీగా చేస్తాం ఇది మా సంస్థ డైరెక్టర్ ఉదయ్ కృష్ణ గారు ఆయన ఆయన ఎంకరేజ్ చేయడం వల్ల మేము అందరం ఈ క్యాంప్కి వచ్చాము